హాయ్ హలో అండి, ఈరోజు ఈ వీడియోలో ఒక స్నాక్ ఐటెం అనేది చూపిస్తున్నానండి. అటుకులు మరమరాలతోటి మిక్చర్. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, పిల్లలకైనా పెద్దలకైనా ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం నేను ఇక్కడ ఈ బౌల్తో కొలత అనేది తీసుకుంటున్నాను. ఇందులో పల్చటి అటుకులేనండి, పేపర్ అటుకులని మనకు బయట దొరుకుతాయి స్టోర్లో. సో అవి ఆ బౌల్ నిండా తీసుకున్నాను. మరమరాలు కూడా అదే బౌల్ నిండా తీసుకొని ఫస్ట్ స్టవ్ పైన ఒక పెద్ద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి డ్రైగా వాటిని వేంపుకోవాలి. అలా వేంపుకోవడం వల్ల అవి చాలా క్రంచీగా తయారైపోయి మనకి తినేటప్పుడు కూడా అవి మెత్తపడకుండా క్రంచీగా ఉంటాయి మనము స్టోర్ చేసుకున్నా కూడా. ఈ విధంగా కొంచెం ఇలా వేయించుకున్న తర్వాత ఒకసారి కొన్ని ప్రెస్ చేసి చూస్తే ఈజీగా విరిగిపోతాయి. అలా అయినాక వాటిని తీసేసి మళ్ళీ మరమరాలు కూడా వేసేసుకొని వాటిని కూడా ఈ విధంగానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఏంటంటే మనకి తొందరగా మెత్తబడిపోకుండా మంచిగా క్రిస్పీగా ఉంటాయి. ఇలా చాలా సింపుల్గా అయిపోయే ఈ ప్రాసెస్ని మనం ఇంట్లో స్నాక్స్ లాగా లేదంటే ఏదైనా చిన్న కిటీ పార్టీ ఉన్నా కూడా, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చాలా సింపుల్గా ఉంటాయి, ఈజీగా డైజెషన్ అవుతుంది. ఇలా వేయించుకున్న తర్వాత వీటన్నిటిని తీసి పక్కకు పెట్టేసుకొని అదే కడాయిలోకి నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ స్పూన్తో 3 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకున్నానండి. మరి ఆయిల్ ఎక్కువగా ఉన్న ఆయిల్ తిన్న ఫీలే ఉంటుంది కాబట్టి చూసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ చూపించే ఈ కప్పు కొలతతో పల్లీలు వేసుకున్నాను. పల్లీలు వేసి వాటిని కాస్త వేయించుకున్నాక మీకు దీంట్లోకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే పుట్నాల పప్పు కూడా వేస్తున్నాను. పుట్నాలు, పల్లీలు, పచ్చి కొబ్బరి, డ్రై ఫ్రూట్సు, కిస్మిస్లు కూడా ఇష్టం ఉంటే యాడ్ చేసుకుంటారు. ఇలా నేను బాదాం వచ్చేసి సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఎండు కొబ్బరిని కూడా సన్నగా కట్ చేసుకున్నానండి, పొడవుగా. కొంతమందికి వీటిలో వెల్లుల్లిపాయలను కూడా వేంపుకొని తిన్నా కూడా అవి కూడా బాగుంటాయి టేస్ట్ దీంట్లోకి. అవి కాస్త వేగిన తర్వాత దీంట్లోకి కరివేపాకు పొడి వేస్తున్నాను, మీకుంటే కరివేపాకు వేసేసుకోవచ్చు. అలాగే కారానికి తగినట్టుగా నేను ఇక్కడ ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి కాస్త తక్కువగా వేస్తున్నానండి, తర్వాత కారం పొడి కూడా యాడ్ చేస్తాను కాబట్టి. అవి కాస్త వేగిన తర్వాత దీంట్లోకి పసుపు 1 స్పూన్ వరకు, అలాగే ఉప్పు మనకి టేస్ట్కి తగినంత వేసేసుకోవడం, అంటే కారానికి తగినట్టుగా. తర్వాత నేను కొంచెం హాఫ్ స్పూన్ వచ్చేసి కారం పొడి వేస్తున్నాను. నేను తీసుకున్న ఎండుమిర్చి కారాన్ని బట్టి నేను కారం పొడి వేస్తున్నాను. మీరు పూర్తిగా ఎండుమిర్చితో చేసుకోవచ్చు, లేదంటే ఎండుమిర్చి స్కిప్ చేసుకొని కారం పొడితో కూడా చేసుకోవచ్చు. అవంతా పూర్తిగా వేగిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా వేయించి మనము డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న అటుకులు అలాగే మరమరాలను వేసేసి మొత్తం పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలి. దీన్ని ఇలా మనము ఈవినింగ్ స్నాక్ లాగా ఇలా మనం డ్రైగా కాకుండా దీన్ని చుడువాలాగా కూడా తీసుకోవచ్చండి. ఇలా వేయించుకున్న దాన్ని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా, క్యారెట్, బీట్రూట్ సన్నగా అన్ని తురిమేసేసుకొని వాటన్నింటినీ ఈ మరమరాలని కొన్ని మనం వేయించి పెట్టుకున్న ఇప్పుడు ఈ అటుకులు మరమరాల మిక్చర్ని కొన్ని తీసుకొని ఒక బౌల్లోకి వేసేసి మనం ఇప్పుడు కట్ చేసి దీన్ని చుడువాలాగా ఆనియన్, క్యారెట్, టమాటా, బీట్రూట్ నచ్చితే బీట్రూట్ వేసుకోవచ్చు. వీటన్నింటినీ తురిమేసి కొద్ది కొద్దిగా వేసేసుకొని కొంచెం పైన నిమ్మరసం పిండేసి అంతా మిక్స్ అయ్యేలా కలిపి తీసుకుంటే చుడువాలాగా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సింపుల్గా స్నాక్ ఐటమ్ అనేది రెడీ అయిపోతుందండి. ఇది మనకి 10 to 15 days వరకు స్టోర్ ఉంటాయి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా దీంట్లోకి మనము పల్లీలు, పుట్నాలు, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది. దీంతో ఇంకా చుడువా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను దాన్ని ఎప్పుడైనా చూపిస్తాను. Thank you for watching.